సంక్రాంతి రోజున ఇలా చేస్తే కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం ఐశ్వర్యం 100%. తెలుగు రాష్ట్రాల అతిపెద్ద పండగ సంక్రాంతి. ఆ రోజు కొన్ని పనులు చేయడం వల్ల పుణ్యఫలం దక్కుతుంది. అలాగే సంక్రాంతి పండుగ నాడు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మకర సంక్రాంతి అంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల మకర సంక్రాంతి ఏర్పడుతుంది. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. దేవతలు అనుగ్రహించే రోజుగా చెప్పుకుంటారు. అలాంటి పవిత్రమైన రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలా శుభ్రంగా ఉంచుకోవడం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సంక్రాంతికి ముందు ఇంటిని బాగా శుభ్రం చేసి పూలు తోరణాలు అలంకరించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పండగకు పూజలు చేస్తుంటాం. దేవతలకు పూజలు చేసిన తరువాతే పండగను జరుపుకుంటాం. అలానే ఈ సంక్రాంతి కూడా లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. లక్ష్మీదేవికి పూలు, నైవేద్యం, దీపం, అగరబత్తి వంటివి సమర్పించి పూజించడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. వరాల జల్లు కురిపిస్తుంది. ఇంట్లో దీపారాధన చేయడం ద్వారా దేవతలు ఇంట్లోకి వస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి సంక్రాంతి రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా శుభాలను తీసుకొస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేయస్కరం. ఇలా చేయడం ద్వారా ఆయుస్సుతో పాటు ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపరుస్తుంది. సంక్రాంతి రోజున ఉదయాన్నే పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం వల్ల మంచిది. పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఎన్నో పుణ్యఫలాలు దక్కుతాయని పెద్దలు చెబుతున్నారు. అందుకే ఈ సంక్రాంతి రోజున నదిలో స్నానం చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సంక్రాంతి పండగ రోజున తులసిమాతను పూజించండి. పూజించడం కూడా చాలా ప్రత్యేకం. సంక్రాంతి రోజున తులసిమాతకు పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంట్లో సుఖ సంతోషాలు ఉండటమే కాకుండా ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అలాగే ఈ పండగ రోజున ఇంటికి వచ్చిన కొత్త ధాన్యాన్ని నిరుపేదలకు దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. ముఖ్యంగా ఈ పండగ రోజున ఇంటి ముందు రంగు ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి పెట్టాలి. అలా చేయడం వల్ల కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉంటారు. మకర సంక్రాంతి వంటి పవిత్రమైన రోజున స్నానం చేశాకే ఏదైనా తినడం లేదా తాగడం వంటివి చేయాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఏదీ తీసుకోవద్దు. ఈ పండగ రోజున మద్యం, మాంసం వంటి పదార్థాలను తీసుకోవద్దు. పొగ తాగడం కూడా చేయొద్దు. అలాగే నిల్వ ఉంచిన ఆహారాన్ని మకర సంక్రాంతి రోజున తీసుకోవద్దు.
ఇలా చేయడం వల్ల మీపై ప్రతికూల శక్తులు ప్రభావం చూపే అవకాశం ఉంది. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలంటే ఇలా చేయండి. మీరు మీ బీరువాలో దాచుకున్న డబ్బుల నుంచి ఏదైనా ఒక నోటును తీసుకుని ఆ నోటు మీద పచ్చకర్పూరం పొడిని తీసుకెళ్ళి వేయండి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా వంటగదిలో ఉండే ఉప్పు జాడిలోంచి కాస్త ఉప్పు గిన్నెలో వేసుకున్న తర్వాత ఆ ఉప్పు మీద ఈ పచ్చకర్పూరాన్ని పొడి చేసి రెండింటిని కలిపి వేయండి. ఆ తర్వాత దీన్ని గ్యాస్ స్టవ్ కుడి పక్కన ఒక మూలన మూత పెట్టకుండా ఉంచండి. ఎన్ని రోజులైనా ఉంచవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. దీంతో మీకు అనేక లాభాలు ఉంటాయట. సంక్రాంతి పర్వదినం రోజు పేద ప్రజలకు అన్నదానం చేసినట్లయితే వారికి ఆర్థిక కష్టాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజు ప్రధానంగా గోమాతకు పూజ చేసి గోపంచకం ఇంట్లో చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోయి మీరు అనుకున్న పనులు సాధ్యమవుతాయి. సంక్రాంతి పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యోదయం తర్వాత సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించాలి. అంతేకాకుండా ఇంట్లో కూడా పూజ చేసి బియ్యం పెసరలు కలిపి పొంగలి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇక సంక్రాంతి పండుగ రోజున దాన ధర్మాలకు చాలా విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా సంక్రాంతి రోజున నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. దీంతో మనపై ఉన్న చెడు దృష్టి తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. సంక్రాంతి రోజున మీ ఇంటి ముందు రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలి వస్తాడని ప్రత్యక్ష నారాయణుడు అయినటువంటి సూర్యభగవానుడికి ఆశీస్సులు లభిస్తాయి అని పండితులు చెబుతున్నారు. మకర సంక్రాంతి పండగ రోజు చేయాల్సినవి మాత్రమే కాదు, చేయకూడని పనులు కూడా ఉన్నాయి. సంక్రాంతి రోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం తినడం మానుకోవాలి. మద్యం సేవించకూడదు. ఆకలి అంటూ ఇంటికి వచ్చిన ఏ పేదవాడిని ఖాళీ చేతులతో పంపించకూడదు. మకర సంక్రాంతి రోజున స్నానం చేయకుండా ఆహారం తీసుకోకూడదు. మకర సంక్రాంతి వంటి పర్వదినాన ఎవరితోనూ అనవసరంగా వాదనలకు దిగొద్దు. కోపాన్ని పెంచుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. దీనివల్ల మీ ఎదుగుదలకు అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి సరదాల సంక్రాంతి రోజున ఎక్కువ సమయం సంతోషంగా గడపండి. ఎవరితోనూ చెడుగా మాట్లాడొద్దు. వీలైనంత మేరకు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు శుభ ఫలితాలను పొందొచ్చు. మకర సంక్రాంతి అంటేనే ప్రకృతి పండగ. ఈ రోజు పండగ చేతికి రావడంతో ప్రకృతికి, పశువులకు కృతజ్ఞతలు చెబుతూ వాటికి పసుపు కుంకుమ అందిస్తాం. అలాంటప్పుడు చెట్లు నరికేయడం లాంటి ప్రకృతి విరుద్ధమైన పనులు చేయవద్దు. ఇప్పటికే తాగే నీళ్ళు కొనుక్కుంటున్న మనం కరోనా సమయంలో గాలి కూడా కొనుక్కున్నాం. అందుకే చెట్లను దైవ స్వరూపాలుగా భావించకపోయినా పర్వాలేదు, కానీ మనకు ప్రాణవాయువు అందించే వాటిని నాశనం చేయొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.